దసరా పండుగకు సంపదల ఖజానా బహుమతిచ్చిన బృహస్పతి. వేద జ్యోతిష శాస్త్రంలో బృహస్పతి గ్రహానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే బృహస్పతి 6 సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో సంచరిస్తుంది. దసరా నవరాత్రుల సమయంలో బృహస్పతి సంచారం కొన్ని రాసుల వారికి శుభప్రదంగా ఉంటుంది. మే 2024 1వ తేదీన మధ్యాహ్నం 1:50 వృషభ రాశిలోకి బృహస్పతి ప్రవేశించింది. నవరాత్రులలో బృహస్పతి సంచార ప్రభావం ప్రస్తుతం వృషభ రాశిలోనే బృహస్పతి సంచరిస్తుంది. మే 2025 15వ తేదీన తెల్లవారుజామున 2:30 వృషభ రాశి నుంచి నిష్క్రమించి బుధుడు పాలించే గ్రహమైన మిథున రాశిలోకి ప్రవేశిస్తుంది. దేవగురువు బృహస్పతి ప్రస్తుతం నవరాత్రుల సమయంలో వృషభ రాశిలో సంచరిస్తున్న కారణంగా కొన్ని రాశుల వారి పైన కనక వర్షం కురుస్తుంది. బృహస్పతి ప్రత్యేక ప్రభావం వలన అదృష్టాన్ని మూటకట్టుకుంటున్న ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం తెలుసుకుందాం. వృషభరాశి. దేవగురువు బృహస్పతి సంచారం కారణంగా వృషభ రాశి వారికి ఇది అద్భుతమైన సమయంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ ప్రతిపాదనలు వస్తాయి. వృషభ రాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. బంగారం తదితర వ్యాపారాలలో స్థిరపడిన వారికి ఊహించని ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఇది వృషభరాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే కాలం. ప్రయాణాలు చేసే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఎప్పటినుంచో నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. మిథున రాశి. మిథున రాశి వారికి బృహస్పతి సంచారం కారణంగా ఊహించని ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. విదేశీయానం చేసేవారికి ఊహించని లాభాలు కలుగుతాయి. మిథున రాశి వారికి బృహస్పతి సంచారం శుభాలను చేకూరుస్తుంది. మీనరాశి. మీన రాశి వారికి బృహస్పతి సంచారం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. మీన రాశి జాతకులు ఈ సమయంలో కొత్త వాహనాలను, ఇళ్లను కొనుగోలు చేసే అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి విపరీతమైన లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారు పనిలో ఉన్న ఇబ్బందులను అధిగమించి విజయాలను సాధిస్తారు. ఇంతకాలం పై చేయి సాధించిన శత్రువులు ఈ సమయంలో మీ ధాటికి నిలవలేరు. ఇది మీన రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే సమయం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.